క్షమాభిక్ష వచ్చిందని తెలిసిందమ్మా?
క్షమాభిక్ష వచ్చిందని తెలిసింది సార్, తెలిసింది.
తెలిసిందా? ఇప్పుడు 17 సంవత్సరాలుగా జైల్లో ఉన్నారు కదా. ఇప్పుడు చాలా రోజుల నుంచి నాయకుల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి తిరుగుతున్నారు, పడరాని పాటలు పడ్డారు.
అవును సార్,
ఇన్నేళ్లకు ఇప్పుడు మీకు క్షమాభిక్ష వచ్చి మా వాళ్ళు విడుదలవుతారని తెలియగానే ఎట్లా అనిపించింది మీకు?
మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే కేటీఆర్ సారు మాకు అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మాకు సారే, ఎక్కడికైనా సార్ దగ్గరికి పోయినా అమ్మ మీ భర్తలు తీసుకొచ్చే బాధ్యత మీదమ్మ, మీరు ఏ బాధపడకుర్రి, మీరు రంది పడకుర్రమ్మ అని కూడా మాకు కేటీఆర్ సారు మాకు చాలా రోజులు సుంది మాకు ఇదే మాట చెప్పుకుంటూ వచ్చిండు సార్. సార్ దయ వల్లనే ఇప్పుడు అక్కడ నేపాల్ పోయి కూడా 15 లక్షలు కట్టిండు. అప్పటి నుంచి వెళ్ళి కూడా మమ్మల్ని ఆదరించుకుంటా, మమ్మల్ని వలకరించుకుంటూ, ఎక్కడికైనా కానీ మమ్మల్ని ఆదరించుకుంటా, మమ్మల్ని మందలించుకుంటా, మీరు ఏడవద్దు, మీరు చేయొద్దని మమ్మల్ని ఓదార్చుకుంటా కూడా సారు మాకెంతో మంచిగా చేసిండు. ఇప్పుడు మొన్న కూడా పోయిన సంవత్సరం కూడా 8 లక్షలు కట్టి కూడా అక్కడ లాయర్ని పెట్టి ఆయనతో అక్కడ కేసుని మొత్తం పూర్తిగా అయిపోయింది. మొన్న కూడా మాట్లాడిండు, అమ్మ మీ భర్త అత్తరు మీకు ఏమనిపిస్తుంది అంటే, సారు నీ దయ వలన, నీ కాళ్ళ దయ వలన నా భర్తలు నా దగ్గరికి వస్తే నా పిల్లలు నేను నీ కాళ్ళ కాడ మేము శివభిక్షతోటి మేము కాళ్ళ కాడ మేము సహకరించుకుంటే మేము బతుకుతాం సారు అని కూడా నేను చెప్పిన. అమ్మ మీ భర్తలు తీసుకొచ్చే బాధ్యత, టికెట్లు కూడా నేను ఓకే చేస్తా, వాళ్ళని తీసుకొస్తా అమ్మ అని నాకు సారు మాట్లాడు. సారు దయ అంతా, సారుకు దయ, సారు కేసీఆర్ కానీ కేటీఆర్ గారు ఆ సారు దయ వల్లనే నా భర్తల్ని నాకు తీసుకొచ్చి నాకు ఎల్లుండి అప్ప చెప్తాను కవర్ వచ్చింది.